అనార్పల్లి వాగు కురుస్తున్న వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. కొమరం భీం ఆసిఫాబాదు జిల్లా కెరమెరి మండలం అనార్పల్లి వాగు మంగళవారం రోజు కురిసిన భారీ వర్షం కారణంగా ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగునీరు ఎగిసిపడుతూ గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఈ పరిస్థితుల్లో బోరీలాల్గూడ గ్రామానికి చెందిన అంగన్వాడీ టీచర్ పవార్ కవిత అనారోగ్యానికి గురయ్యారు. తీవ్రమైన జ్వరం రావడంతో ఆమె ఆరోగ్యం క్షీణించింది. కానీ గ్రామంలో చికిత్స అందే పరిస్థితి లేకపోవడంతో ఆమెను ఆసుపత్రికి తరలించాల్సిన అవసరం ఏర్పడింది. అయితే వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఆసుపత్రికి తీసుకువెళ్లకపోతే ప్రాణాపాయం ఉంటుందని గుర్తించి చివరికి గ్రామస్తులు తమ ప్రాణాల్ని పణంగా పెట్టి కవితను భుజాన ఎత్తుకొని ఉప్పొంగిన వాగు దాటించారు. నీటి ప్రవాహం ముందు ఎవరూ వెళ్లలేని స్థితి ఉన్న మానవత్వం విజయం సాధించింది. ఒకరికి ఒకరు తోడ్పాటుగా నిలిచిన గ్రామస్తులు ప్రాణ సాహసానికి తెగబడ్డారు. బలమైన ప్రవాహంలో జారిపడే ప్రమాదం ఉన్న భుజాన మోసుకుంటూ నడకల ద్వారా వాగును దాటారు. చివరకు కష్టసాధ్యంగా కెరమెరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె చికిత్స పొందుతున్నారు. గ్రామస్తులు ఈ ఘటనపై మండిపడుతున్నారు. ప్రతి ఏడాది వర్షాకాలంలో ఇదే పరిస్థితి. వాగు ఉధృతంగా ప్రవహిస్తే గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా ఆగిపోతాయి. చిన్న పెద్ద ఎవరైనా అనారోగ్యం పాలైతే ఆసుపత్రికి తరలించడమే కష్టమవుతోంది. మాకు వంతెన అవసరమని పలుమార్లు వినిపించినా అధికారులు పట్టించుకోవడం లేదు అంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.